భాద్రపద బహుళ పాడ్యమి నుంచి అమావాస్య వరకు మహాలయ పక్షం. సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ నుంచి సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ వరకు మహాలయ పక్షాలు ఉన్నాయి. మహాలయ పక్షాలు ఎలా వచ్చాయి అంటే, దానశీలిగా పేరు పొందిన కర్ణుడికి మరణానంతరం స్వర్గం ప్రాప్తించింది. ఆయన స్వర్గలోకానికి వెళుతూ ఉండగా మార్గమధ్యంలో ఆకలి దప్పిక కలిగాయి. ఇంతలో పళ్లతో కూడిన ఒక వృక్షం కనిపించింది. పండు కోసుకొని తిందామని నోటి ముందు ఉంచుకున్నాడు. ఆశ్చర్యం, ఆ పండు కాస్త బంగారపు ముద్దగా మారిపోయింది. ఏ చెట్టు పండు కోయబోయినా అదే అనుభవం ఎదురైంది. దప్పికైనా తీర్చుకుందాము అని సెలయేటిని సమీపించి దోసిట్లోకి నీటిని తీసుకోగానే ఆ నీరు కూడా బంగారపు నీరుగా మారిపోయింది. స్వర్గలోకానికి వెళ్ళాక కూడా అదే పరిస్థితి ఎదురైంది. దాంతోటి కర్ణుడు తాను చేసిన తప్పు ఏమిటి అని వాపోయాడు. కర్ణ, నీవు దానశీలిగా పేరు పొందావు, చేతికి ఎముక లేకుండా దానాలు చేశావు. అయితే ఆ దానాలన్నీ బంగారం, వెండి, డబ్బు రూపేణా చేశావు. కానీ కనీసం ఒక్కరికి కూడా అన్నం పెట్టి ఆకలి తీర్చలేదు. అందుకే నీకీ దుస్థితి ప్రాప్తించింది అని అశరీరవాణి పలికింది. కర్ణుడు తన తండ్రి అయిన సూర్యదేవుడి దగ్గరకు వెళ్ళి చెప్పాడు. సూర్యుడి కోరిక మేరకు ఇంద్రుడు కర్ణుడికి ఒక అపురూపమైన అవకాశాన్ని ఇచ్చాడు. వెంటనే భూలోకానికి వెళ్ళి అక్కడ అన్నార్తులందరికీ అన్నం పెట్టి మాతా పితరులకు తర్పణాలు వదిలి తిరిగి రమ్మని కర్ణుడికి చెప్పాడు. ఆ సూచన మేరకు కర్ణుడు భాద్రపద బహుళ పాడ్యమి రోజు భూలోకానికి చేరాడు. అక్కడ పేదలు, బంధుమిత్రులు అందరికీ అన్న సంతర్పణ చేశాడు. పితరులకు తర్పణాలు వదిలాడు. తిరిగి అమావాస్య రోజు స్వర్గానికి వెళ్ళాడు. ఎప్పుడైతే కర్ణుడు అన్న సంతర్పణలు, పితృ తర్పణలు చేశాడో అప్పుడే ఆయనకు కడుపు నిండిపోయింది, ఆకలి తీరింది. కర్ణుడు భూలోకంలో గడిపి తిరిగి స్వర్గానికి వెళ్ళిన ఈ పక్షం రోజులకే మహాలయ పక్షం అని పేరు. ఈ మహాలయ పక్షంలో చివరి రోజే మహాలయ అమావాస్యగా పిలుస్తారు. ఈ పక్షంలో పితృదేవతలకు తర్పణ చేయటం, వారి పేరు మీద స్వయంపాకం దానం చేయటం మంచిది. ఇలా చేయటం వల్ల సకల శుభాలు కలుగుతాయి.
ఏ
రోజు శ్రాద్ధ కర్మ చేస్తే ఏ ఫలితం వస్తుంది అంటే, పాడ్యమి రోజు లక్ష్మీ కటాక్షం, విదియ రోజు సంతాన ప్రాప్తి, తదియ రోజు మంచి అల్లుడు కోడలు వస్తారు.
శ్రా
శ్రాద్ధ కర్మ చేత పితృదేవతలకు సంతృప్తి కలిగించిన వ్యక్తికి భౌతికంగా సుఖ సంతోషాలు, పరలోకంలో ఉత్తమ గతులు లభిస్తాయి.
అన్నదానం శ్రేష్టమైనది.